ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, గురువారం నిన్ను పట్టి పీడిస్తున్న మాయ నుంచి నిన్ను రక్షిస్తాను. అది ఎలానో తెలుసుకోవాలంటే నీ బాబా చెప్పేది శ్రద్ధగా విను తల్లి. చూడమ్మా, ఇప్పుడు నువ్వు ఇలా మాయలో చిక్కుకొని బాధపడుతూ కన్నీరు కారుస్తుంటే నేను చూడలేకపోతున్నాను బిడ్డ. ఒక్కసారి నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను, తప్పకుండా ఆనందిస్తావు. ఎప్పటి నుంచో నువ్వు కోరుతున్న నీ కోరిక కూడా తీరుస్తాను తల్లి. చూడు బిడ్డ, ఇప్పుడు నీ జీవితంలో జరిగే ఆటలన్నీ ఆ దేవుడు ఆడించే కీలుబొమ్మలాట. వాటికి శక్తి ఉన్నంత వరకు అవి ఆడుతూనే ఉంటాయి బిడ్డ. ఒక్కసారి వాటి శక్తిని అవి కోల్పోతే దేవుడు వాటిని తీసుకెళ్ళిపోతాడు. అర్థమైంది కదా? నీ సాయి నీతో ఉన్నారు అని గట్టిగా నమ్ము. అన్నీ మంచిగా నేను మారుస్తాను. జీవితంలో ఆడే ఆటలు అంతులేనివి తల్లి. కాబట్టి నీ చుట్టూ ఎంత పెద్ద మాయ ఉన్నా సరే మొత్తం నేను తొలగించి నీ కోరికలన్నీ తీరుస్తాను. నీ కష్టాలు బాధలు చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరని కుమిలిపోతూ ఉన్నావు కదా, బాధపడకమ్మా. నీ బాధలు వినడానికి, నీ కష్టాలు పంచుకోవడానికి నేనున్నానని గుర్తించుకో. నీ సాయిని ఎప్పుడూ నీ గుండెలలో ఉంచుకో. బిడ్డా, నీకు తోడుగా ఎవ్వరూ లేరని అనుకోకు, కన్నీరు కార్చకు. నీకు అండగా, నీకు తోడుగా ఎప్పుడూ ఈ తండ్రి ఉంటాడమ్మా. నీకు కావలసిన ఓదార్పు నేను ఇస్తాను.
నువ్వు ధైర్యంగా బ్రతకడానికి, న్యాయమైన దారిలో నడవటానికి నేను నీకు చెయ్యి అందిస్తాను. నీకొక విషయం చెప్పనా తల్లి? ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలకు కారణం నువ్వే. అది ఎందుకో కూడా చెబుతాను విను. నువ్వు ఎప్పుడూ అందరూ నా వాళ్ళే అని గుడ్డిగా నమ్ముతావు. అందరూ నీలానే ప్రేమగా, న్యాయంగా ఉంటారని నమ్ముతావు. నీ చిన్న సమస్యలను చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరని అనుకుంటూ ఉన్న సమస్యలను పెద్దవి చేసుకుంటావు. ఒక్క విషయం గుర్తుంచుకో, అందరూ నీలానే ఉండరు బిడ్డా. నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే ఇలాంటి వారు ఖచ్చితంగా ఉంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో చెడు వచ్చినంత త్వరగా మంచి రాదని గుర్తుంచుకో. అలాగే బాధ వచ్చినంత త్వరగా ఆనందమూ రాదు. మంచిగా ఉండాలంటే చాలా కష్టపడాలి. కానీ చెడు జరగాలంటే ఒక్క క్షణం సరిపోతుంది తెలుసా? నీ బాబా ఏం చెప్తున్నాడో నీకు అర్థమవుతుందా? చెడు అనేది చాలా శక్తివంతమైనదమ్మా. అలాంటి దానికి వీలైనంత దూరంగా ఉండాలి. అది మనకే మంచిది. ఈ ప్రపంచంలో మంచికి విలువ ఇచ్చేవారు చాలా తక్కువ ఉంటారు. కానీ చెడుకి మాత్రం ఎక్కువ విలువనిస్తారమ్మా. ఎందుకంటే చెడు అనేది కష్టపడకుండా వచ్చేస్తుంది. కానీ మంచి అలా కాదు కదా. అర్థం కాలేదా? సరే, ఇప్పుడు కొందరు పడుతున్న కష్టమే ఉదాహరణగా తీసుకో. అంటే చెడు దారిలో వెళ్ళే వారికి కష్టం లేదు, రాదు అని అనుకోకు. వాళ్ళు ఇప్పుడు ఆనందంగా ఉన్నా వచ్చే రోజులన్నీ కష్టాలతోనే జీవించాలి. కాబట్టి నా బిడ్డలందరూ ఎప్పుడూ న్యాయంగా, మంచిగా ఉండమని నేను చెబుతూ ఉంటాను. జీవితంలో నీకు చచ్చేంత కష్టం వచ్చినా సరే నీ కుటుంబంతోనే పంచుకో. నీ saimaatalu విని అలానే నడుచుకుంటే నీ కష్టాలన్నింటికీ సమాధానం దొరుకుతుంది.
నువ్వు కోరింది ఇవ్వటానికి నీ బాబా ఉన్నారు బిడ్డ. నేను ఎప్పుడూ నీకు సాయం చేస్తూనే ఉంటాను. నువ్వు ధైర్యంగా ఉండు. నీకు ఎలాంటి కష్టం రానివ్వనమ్మా. నా దారిలో నడు, నాలో ఐక్యం అవ్వు. అన్నింటినీ నేను చక్కబెడతాను. ఇక ఆనందంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు ఏం చెప్పాలనుకుంటూ ఉన్నారంటే, చెడ్డగా బతికే వాళ్ళు, చెడు దారిలో నడిచే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారండి. అది మనం ప్రతి ఒక్కరం చూస్తూనే ఉంటాం. మనకు అప్పుడు ఒక సందేహం రావచ్చు, నేను ఇంత నిజాయితీగా ఉన్నా సరే, ఎవ్వరికీ ఏ హాని తలపెట్టకపోయినా సరే, కలలోనైనా సరే పక్క వాళ్ళు చెడిపోవాలి అని కోరుకోకపోయినా సరే, నేను ఇంత కష్టపడుతూ ఉన్నానే, మరి వీళ్ళు నిద్ర లేచినప్పటి నుంచి పక్క వాళ్ళు నాశనమైపోవాలి, ఎవరో ఒకరిని మోసం చేసి వీళ్ళు బతకటం ఇలా చేస్తూ ఉన్నారే, వీళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు, మంచి దారిలో నడవటమేనా తప్ప అని ప్రతి ఒక్కరికి ఒక సందేహం వస్తుందండి. దానికి ఈరోజు బాబా గారు వివరణించారు. నిజమే, మీరు చూసినట్టు, మీరు విన్నట్టు, మీరు చెబుతున్నట్టు చెడ్డవాళ్ళు సంతోషంగానే ఉంటారు. కానీ ఆ సంతోషం శాశ్వతం కాదండి. వాళ్ళకి పడే దెబ్బ జీవితంలో ఇక సంతోషం అనేదే వాళ్ళు చూడలేరు. ఒక్కసారి బాధలు వాళ్లకు స్టార్ట్ అయ్యాయంటే అండి, ఇక వాళ్ళు చచ్చేంత వరకు కూడా ఆ కష్టాలను అనుభవించాల్సిందే. కానీ సాయి బిడ్డలకు అలా కాదండి. మంచి దారిలో నడిచే వాళ్ళకి అలా కాదండి. వాళ్ళు ప్రస్తుతం కష్టపడొచ్చు, కానీ ఎలా అయితే చెడ్డవారు బాధలు వచ్చాక వాళ్ళకి మంచి రాదో, అలాగే మంచి వాళ్ళకి ఒక్కసారి సంతోషం స్టార్ట్ అయ్యాక ఇక అది జీవితాంతం కొనసాగుతుంది. మీకు ఒక మరొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీకెంత కష్టం వచ్చినా సరే మనకు ఆ బాబా గారు ఉంటారు. ఆ కష్టాల నుంచి తప్పకుండా బయటపడేయటానికి ఒక దారి చూపిస్తారు. అది మనం ధైర్యంగా ఉండటానికి కారణం. బాబాగారు అందుకే తన బిడ్డల్ని ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండమంటారు. మీకు ఎంత కష్టం వచ్చినా నేనున్నాను, ఆ కష్టం నుంచి బయటపడేసే బాధ్యత నాది, మీకు తప్పకుండా ఒక మంచి దారి చూపిస్తానని బాబాగారు చెప్తూ ఉంటారు. ఆ మాటలు వట్టి మాటలు కాదండి. తప్పకుండా బాబాగారు తన బిడ్డలకి మంచి భవిష్యత్తును ప్రసాదించడానికి ఒక మంచి దారి తప్పకుండా చూపిస్తారండి. ఇది అక్షర సత్యం. దీనిని నమ్మిన వాళ్ళకి ఎప్పటికైనా సరే వాళ్ళు కోరుకున్న అత్యున్నత శిఖరాలకు ఎదుగుతారు, పది మందిలో గౌరవంగా నిలబడతారు. ఇది తథ్యం ఫ్రెండ్స్.
ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.